హలో ఫ్రెండ్స్, ఇవాల్టి పండగ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బెల్లం గవ్వలు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మైదాతో కాకుండా గోధుమ పిండి వేసుకొని చేసుకోండి. పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ బెల్లం గవ్వలు సింపుల్గా ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ టిప్స్తో నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూద్దురు కానీ రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలండి. చూడండి, ఇలా నేనైతే గోధుమ పిండి వాడుతున్నాను, కావాలంటే మైదా వాడుకోవచ్చండి మీరు. రెండు కప్పులకి హాఫ్ కప్పు సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ. కావాలంటే దీన్ని మీరు మెత్తగా గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు ఒకసారి, నేను అలాగే వేస్తున్నాను. అలాగే రెండు చిటికీల వరకు ఉప్పు వేసుకోవాలి, రెండు చిటికీల వరకు వంట సోడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి ప్లేస్లో మీరు డాల్డా అయినా వాడుకోవచ్చు, లేదా బటర్ అయినా వాడుకోవచ్చు అండి. నేను నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు పిండికి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, నెయ్యి అంతా పిండిలో కలిసి ఇలా ముద్ద వచ్చేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి, ముద్దలాగా చేసుకోవాలి. ఇది కొద్దిగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరీ చపాతీ పిండి అంత మెత్తగా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం అంతా బాగా వేలతో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక half an hour to forty minutes వరకు దీన్ని నాననివ్వాలండి. మనం ఇందులో రవ్వ వేసుకున్నాం కదా, ఆ రవ్వ అంతా నాని పిండిలో కలిసేంత వరకు ఒక half an hour to forty minutes నాననివ్వాలి. చూడండి, ఫార్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఇదిగో వైట్ వైట్ బబుల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా పిండి నానినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనము గవ్వల్ని ప్రిపేర్ చేసుకుందాం. వీలైనంత చిన్న చిన్న బాల్స్గా చేసుకోండి. చూడండి, ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా చేసుకోవచ్చు. అన్నిటినీ ఇలా చేసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఇక్కడ గవ్వలు చేసే గవ్వ పీట కానీ లేదా ఏదైనా జలిగంటే ఉంటుంది కదా అండి, డీప్ ఫ్రై చేసే దాంతో అయినా చేసుకోవచ్చు, లేదా కొత్తది దువ్వెనున్నా పర్లేదు దానిపైన అయినా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇదిగో డీప్ ఫ్రై చేసుకునే జలిగంట పైన ఎలా చేయాలో చూడండి. ఇలా చిన్న పిండి ముద్ద తీసేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ వేలుతో, బొటన వేలుతో ప్రెస్ చేస్తూ ఇలా ముందుకు తిప్పి ఇదిగో ఇలా గవ్వ షేప్ వచ్చేలాగా చేసుకోవాలండి. అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చక్కగా గవ్వ షేప్ వచ్చేలాగా చేసుకోవాలండి. లోపల గుల్లగా వచ్చేలాగా చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా లోపల నుండి చక్కగా పిండి వేగుతుంది కాబట్టి చూడండి, అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఈలోపు వేరే బౌల్ తీసుకొని అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో రెండున్నర కప్పులు తీసుకున్నాం కదా పిండి రవ్వ, దానికి తగ్గట్టుగా వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. చూడండి, బెల్లం వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని పక్కన స్టవ్ మీద పాకం రెడీ చేసుకుందాం. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైందేమో చూద్దాం. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకోవాలండి. మీడియంలోకి టర్న్ చేసుకొని గవ్వలన్నింటినీ వేసేసుకోవాలి. వేసుకొని కదపకుండా అలా వదిలేసేయాలండి. కాసేపు వాటంతా అవే పైకి తేలేంత వరకు వదిలేసేయాలి, కదపొద్దు అప్పటి వరకు. చూడండి, ఇవి వేగి పైకి తేలినాయి కదా. ఇప్పుడు ఒకసారి ఇదిగో బెల్లం పాకం ఒకసారి కలుపుకుందామండి మనము. బెల్లం అంతా వాటర్లో కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందామండి గవ్వల్ని. చూడండి, ఒకసారి ఉల్టా తిప్పేసుకుందాం రెండో వైపు. ఫ్లేమ్ మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేశారనుకోండి, అప్పుడే లోపల నుండి పర్ఫెక్ట్గా వేగుతాయండి. పిండి అంతా లోపల నుండి చక్కగా వేగుతుంది. ఈలోపు ఒక మూడు నాలుగు యాలకులు తీసుకొని పౌడర్ రెడీ చేసుకుందాం. యాలకుల పొడి వాడకపోయినా పర్లేదండి, నేను ఇక్కడ ఫ్లేవర్ కోసం వాడుతున్నాను. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంకొకసారి నిదానంగా ఇలా కలుపుకోవాలండి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, ఈలో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా లోపల నుండి చక్కగా డి పిండి అంతా వేగుతుందండి. చూడండి, ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకొని చూడండి కలర్ ఈ రంగు వచ్చినాక పక్కన తీసేసుకుందాం అన్నిటినీ. అన్నిటినీ తీసేసుకున్న తర్వాత బెల్లం పాకం రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి రెడీ చేసుకున్నాం కదా, అది వేసుకుందాం. ఎక్కువగా తీగ పాకం అవసరం లేదండి. జస్ట్ ఇలా జిగి రెండు ఫింగర్ల మధ్య బెల్లం పట్టుకున్నప్పుడు ఇలా జిగి ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు యాలకుల పొడి వేసేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవద్దండి, కలుపుతూనే ఉండాలి. పాకం అంతా గవ్వలకు పట్టేలాగా లోపల వరకు అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉండాలండి. ఎప్పటి వరకు కలుపుతూ ఉండాలంటే బెల్లం అంతా బబుల్స్ వచ్చి ఇలా పొంగు వస్తుంది చూడండి, ఇదిగో ఇలా పొంగు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనము. స్టవ్ ఆఫ్ చేసుకొని అలాగే కలుపుతూనే ఉండాలండి. ఇది నిమిషాల్లో చల్లబడి గట్టి పడిపోతుందండి బెల్లం పాకము. అలా కలుపుతూ ఉండాలి. ఇదిగో ఇలా కలుపుతూ ఉంటుంటే కలుపుతుండగానే గట్టి పడుతుందండి. బెల్లం అంతా గవ్వలకు చక్కగా పట్టుకుంటుంది పైన. ఇలా గట్టి పడిన తర్వాత అన్నీ విడివిడిగా చేసుకోవాలి. ఇలా విడివిడిగా చేసుకొని ఇంకొద్దిగా చల్లారనివ్వాలండి. చూడండి చక్కగా ఎంత చక్కగా బెల్లం అంతా పాకం అంతా గవ్వల పైన ఎలా పట్టేసిందో. గవ్వలు రెడీ అయిపోయినాయండి. ఇంతే. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పండక్కనే కాకుండా మనం ఎటైనా టూర్ వెళ్ళేటప్పుడు ఇలా చేసుకొని వెళ్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన ఈ గవ్వల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.